Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అయితే జీడిపప్పు ఉప్మానండి. ఉప్మా తినని వాళ్ళు కూడా అట్లే తినేస్తారు. ఈ విధంగా చేశారంటే గిన్నె మొత్తం ఖాళీ అవ్వాల్సిందే. మరి ఎలా చేసుకోవాలో ఏంటో చూసేద్దామా? ఫస్ట్ అయితే ఒక కప్పు దాకా ఉప్మా రవ్వనైతే వేయించి పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్, రెండు క్యారెట్లు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక పిడికెడు జీడిపప్పులను వేసుకొని వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి అదే ఆయిల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పిడికెడు పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, క్యారెట్ అయితే యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని క్యారెట్ ఉడికే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత తీసుకొని అందులోకి కరివేపాకునైతే యాడ్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోకి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వనైతే యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఉప్మా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, టేస్టీగా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాము. లాస్ట్లో జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే అంతే అండి, జీడిపప్పు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉండే జీడిపప్పు ఉప్మా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.